mesharasi వారికి తృతీయ స్థానంలో శుక్రుడు, గురువు, చతుర్థ స్థానంలో బుధుడు, పంచమ స్థానంలో రవి, కేతువు, షష్టమ స్థానంలో కుజుడు, లాభస్థానంలో రాహువు, వ్యయ స్థానంలో శనీశ్వరుడు. నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. విజయ పదంలో వాటిని నడిపించగలుగుతారు. సభా సమావేశ ఏర్పాట్లలో చురుగ్గా పాల్గొని మీదైన శైలిలో కొన్ని కార్యక్రమాలను ఘనంగా ఏర్పాటు చేయగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. స్నేహితుల ద్వారా ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే అమలుపరిచి మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. పార్ట్నర్షిప్ వ్యాపారాలలో స్వల్పమైన ఆలోచనలు, మార్పులు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. మనం చెప్పిన మాట వాళ్ళు వినటం లేదు, వాళ్ళు చెప్పిన మాటలు మనం పాటిస్తుంటే మనం నష్టపోతున్నాము, ఎదిగేది ఎప్పుడు, అప్పులు తీర్చుకోవడంతోనే సరిపోతుంది, ఎంతసేపు మన చేతుల్లో నుంచే ధనం వృధాగా ఖర్చు అవుతోంది అన్న ఆవేదన, ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. కొన్ని సంప్రదాయాలను యథావిధిగా పాటించాలన్న ఆలోచనలు కల నెరవేరుతుంది. ఈ వారం స్త్రీలకు నూతన గృహోపకరణాలకు సంబంధించినటువంటి వస్తు సామాగ్రిని కొనుగోలు చేయగలుగుతారు. వస్త్రాలు కొనుగోలు చేయగలుగుతారు. వస్త్ర వ్యాపారాలు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వైద్య విద్య పట్ల ఆకర్షితులవుతారు. నేర్చుకోవాలన్న అభీష్టం నెరవేరుతుంది. ఏరోనాటికల్ ఇంజనీర్లకి, మెకానికల్ ఇంజనీర్లకి మంచి ప్రయత్నం చేయగలిగితే నూతన అవకాశాలను దక్కించుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో అవకాశాలు మన దగ్గరికి రావు, మనమే అవకాశాలను సృష్టించుకోవాలి. అది ఎవరికో కదా, మనకు కాదు కదా అని మాత్రం అనుకోవద్దు. ఆకలి బాధలు, పొట్ట తిప్పలే అన్ని మనకి నేర్పుతాయి. సాధ్యమైనంత వరకు మీ ఆలోచనలకు పదును పెట్టండి. అవకాశాలు రావట్లేదని మాత్రం ఇంట్లో కూర్చోవద్దు. అవకాశాన్ని సృష్టించే ప్రయత్నం చేయండి. తద్వారా ప్రయోజనాలను పొందగలుగుతారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించండి. అష్టమి తిథి రోజున కాలభైరవుడి యొక్క పూజ జరిపించండి. స్వామివారి అష్టోత్తరాన్ని పఠించండి. ఏదైనా క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి.
ఏదైతే శనేశ్వరుడి యొక్క ప్రతికూల ప్రభావం ఉందో అది క్రమేణా తొలగి మంచి మార్పులు ఏర్పడతాయి. మెడలో కాలభైరవ రూపుని ధరించండి.